Mancherial జిల్లా భీమారం మండలం కాజిపల్లి గ్రామంలో విద్యార్థుల మధ్యలో ఘనంగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం సార్ జన్మదిన వేడుకలు తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ మాట్లాడుతూ, ఈరోజు తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ జాతిపిత ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం సార్ జన్మదిన వేడుకలు కాజిపల్లి గ్రామంలోని స్కూల్లో విద్యార్థుల మధ్యలో ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అనంతరం స్కూల్ పిల్లలకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు, పలకలు, వాటర్ బాటిళ్లు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు దాడి తిరుపతి యాదవ్, సముద్రాల శ్రీనివాస్, కొమ్ము సురేందర్ యాదవ్, దాడి భాస్కర్, రాజాబాబు యాదవ్, లింగం రాజేష్, దొంగిరి మధుకర్, దేవ మల్లేష్, యూత్ నాయకులు దేవ మనోహర్, ఆడువాల శ్యామ్, ఆమరగాని ఉమేష్ యాదవ్, రసప్రసాద్ మరియు విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.
వీడియో ఇస్తానా? Happy birthday to you, Kodandaram sir. Happy birthday to you, Kodandaram sir. Happy birthday to you. ఈరోజు మన తెలంగాణ ఉద్యమ సారథి మరి ఆచార్యులు ప్రొఫెసర్ కోదండరామ్ గారి జన్మదినం సందర్భంగా మరి మన కాజీపల్లె గ్రామంలో స్కూల్ పిల్లలకు మరి నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు, మరి వాటర్ బాటిల్స్ పంపిణీ చేస్తూ పిల్లల మధ్యలో ఘనంగా కేక్ కట్ చేసుకొని మరి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య నాయకులుగా మరి మాజీ సర్పంచ్ దాడి తిరుపతి, మరి సముద్రాల శ్రీనివాస్ గారు, మరి లింగం రాజేష్ గారు, మరి డొంగిరి మధుకర్ గారు, మరి దేవ మల్లేష్ గారు, మరి యూత్ నాయకులు దేవ మనోహర్ గారు, అడవాల శ్యామ్ గారు, మరి ఔరగాని ఉమేష్ గారు, మరి ఇక్కడ ఉన్న మా కొమ్ము సురేందర్ యాదవ్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా మరోసారి కోదండరామ్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరూ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. కోదండరామ్ సార్. రైట్, రైట్. ఒక ఫోటో అయిందా? నువ్వు ఇట్లా ఉమేష్, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటో. ఆ? మీరు ఎట్లున్నా మళ్ళీ వెనకనే ఉండాలి. రైట్, రైట్.
పలక తీసుకోపో నువ్వు.
రైట్. భాస్కర్.
పెన్సిల్ కావాలి, ఏం కావాలి, ఏం
ఓకే.
ఆ పెన్ను వెంబడి అది కూడా కనబడుతుంది.
ఇంకో రెండు మూడు పట్టరాదు.
అట్లనే లైన్ ఉంటుంది, అటు వెనుక జరగండి.
అయ్యి మా మేము పెద్దోళ్ళం కదా, నీళ్ళు తాగుతాం. అయ్యో, ఇక్కడ క్యాండిడేట్ మర్చిపోతాను. రెండో తరగతి చదువుతాను.
ఇస్తా, ఆగు.
బుక్ రాలే, పెన్సిల్ రాలే.